Welcome to South Cine Rumours episode one. ఈ వారం జూన్ రెండు నుంచి జూన్ ఎనిమిది వరకు సౌత్ ఇండియన్ సినిమాల్లో నేటివ్గానే హాట్గా తిరుగుతున్న టెన్ rumors మీకు అందిస్తున్నాను. ఈ వీడియో జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే, ఎవరూ సీరియస్గా తీసుకోకండి. ఇంకా లేట్ చేయకుండా ఆ rumors ఏంటో చూసేద్దాం. నెంబర్ వన్, సమంత రుతుప్రభు ఇటీవల సోషల్ మీడియాలో పెద్ద హాట్ టాపిక్గా అయింది. ఆమె తన టాటూలను తొలగిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా నాగ చైతన్యతో ఉన్న గాఢమైన సంబంధం గుర్తు చేసే టాటూలు తొలగించడమే కథనం. అభిమానులు దీనిపై విభిన్న స్పందనలు ఇచ్చారు. Number two, Spirit cinema shooting సందర్భంగా deepika padukone ఎనిమిది గంటల పని అవధిని డిమాండ్ చేసినట్లు తెలిసింది. దీన్ని కొంతమంది అవగాహన లేకుండా అర్థం చేసుకుని చర్చ జరిగిందని తెలుస్తుంది. రానా దగ్గుబాటి దీనిపై స్పందించి వర్కింగ్ అవర్స్ మీద పరిశ్రమలో కొత్త డైలాగ్ మొదలైందని అన్నారు. ఈ విషయంలో నిర్మాతల సమన్వయం చాలా అవసరమని చెప్పారు. నెంబర్ త్రీ, ఇదిలా ఉంటే Bollywood heroine Deepika Padukone South India భారీ ప్రాజెక్టులో అల్లు అర్జున్ అట్లీ సినిమాలో చేరారు. అల్లు అర్జున్ మరియు అట్లీతో కలిసి పనిచేస్తుండడం విశేషం. ఈ క్రాస్ ఇండస్ట్రీ ప్రాజెక్ట్ ఇండియన్ సినిమాని ప్రపంచంలోకెల్లా కొత్త చరిత్ర రాసే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే sandeep reddy vanga రిజెక్ట్ చేసిన హీరోయిన్ని అల్లు అర్జున్ సినిమాలో తీసుకోవడం ప్రేక్షకులకు ఏమాత్రం నచ్చట్లేదు. నెంబర్ ఫోర్, వెటరన్ దర్శకుడు మణిరత్నం తన కొత్త ద్విభాషా చిత్రంలో సాయి పల్లవి, నవీన్ పోలిశెట్టి ఇద్దరిని క్యాస్ట్ చేసుకుంటున్నారని టాక్. ఈ సినిమా థీమ్, కథ, లైన్ ఇంకా రహస్యమే కానీ ఈ కాంబినేషన్ చాలా ఆకట్టుకుంటుందని సినీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. నెంబర్ ఫైవ్, రకుల్ ప్రీత్ సింగ్ రాజకీయ నాయకుడి నుంచి గృహం బహుమతి పొందినట్లు వచ్చిన వార్తలు ఖండించారు. ఈ రూమర్ ఆమె కెరీర్ మీద ప్రభావం చూపాలని చూస్తున్నది, కానీ రకుల్ స్పష్టంగా తిరస్కరించారు. సోషల్ మీడియాలో క్లారిటీ ఇచ్చి తప్పుడు వార్తలపై నిరసన వ్యక్తం చేశారు రకుల్ ప్రీత్ సింగ్. నెంబర్ సిక్స్, నాగచైతన్య తన తదుపరి ప్రాజెక్టుగా ఒక మైథలాజికల్ సినిమా తీసుకోబోతున్నారని టాక్. అది అక్కినేని వారసత్వాన్ని కొనసాగించే పెద్ద సినిమా అని అంటున్నారు. ఈ ప్రాజెక్ట్ ప్రేక్షకులను ఒక కొత్త అనుభూతికి తీసుకెళ్తుందని ఆ ఫిలిం వర్గాలు చెబుతున్నాయి. నెంబర్ సెవెన్, మంచు విష్ణు నటిస్తున్న కన్నప్ప సినిమా ప్రస్తుతం వివాదాల్లో చిక్కుంది. ఈ సినిమా జూన్ ఇరవై ఏడున విడుదలకు సిద్ధంగా ఉంది. అయితే సినిమాలో కొన్ని పాత్రల ప్రదర్శనపై బ్రాహ్మణ సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సమాజంలోని ఈ వర్గాలు వారి సాంప్రదాయ ఆధ్యాత్మిక భావాలకు అవమానం జరిగిందని ఫిలిం టీంకు వార్నింగ్ ఇచ్చారు. వారి అభిప్రాయాలను పరిగణించకపోతే విడుదల సమయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉందని హెచ్చరించారు. ఈ సంఘటన సినిమాకు ముందున్న అంచనాలపై మంచి ప్రభావం చూపలేదన్న టాక్ వినిపిస్తుంది. ఇది మంచు విష్ణు కెరీర్లో ఒక సవాలు అని కూడా చెప్పబడుతుంది. నెంబర్ ఎయిట్, విజయ్ సేతుపతి త్వరలో విడుదల కానున్న తమిళ్ బ్లాక్ బస్టర్ సినిమాలో ప్రధాన విలన్గా నటించనున్నారు అని వార్తలున్నాయి. ఆయన కొత్త ఇమేజ్లో వచ్చే అవకాశం ఉందని అభిమానులు భావిస్తున్నారు. ఈ పాత్రకి అతను పూర్తి కంకణాలు కట్టుకున్నాడని సమాచారం. నెంబర్ నైన్, మహేష్ బాబు కొత్త సినిమాలో ఒక ప్రముఖ తెలుగు స్టార్ క్యామియో చేస్తున్నారట.
ఇది సినిమాకు ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ అవుతుందని అంటున్నారు. సినిమా షూటింగ్ ఇంకా మొదలైలేదు, కానీ ఈ వార్త సినిమాకు చాలా అంచనాలు పెంచింది. నెంబర్ టెన్, అల్లు అర్జున్ అట్లీ సినిమాలో పూజా హెగ్డే ప్రత్యేక డ్యాన్స్ నెంబర్గా కనిపించనున్నారని టాక్. ఈ సాంగ్ విడుదలతో సినిమా ట్రెండ్ మరింత పెరుగుతుందని సినీ వర్గాలు అంటున్నాయి. పూజా హెగ్డేకి ఈ కొత్త అవకాశం కలుగుతుందని అభిమానులు చెప్పుకుంటున్నారు. సో ఇవన్నీ ఈ వారం వచ్చిన న్యూస్ అండ్ rumours. ఇందులో మీకు ఇది పక్కా ఫేక్ రా అనే రూమర్ ఏదుందో మీరు కామెంట్ చేసి చెప్పండి. సో ఇలా ప్రతి వారం మీ ముందుకు ఇలా న్యూస్ అండ్ రూమర్స్ని తీసుకొస్తాను. ఇవన్నీ మీరు మిస్ కాకూడదు అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి.